నాన్న సుధాం దాస్ గారు, శిలాజిత్తు రసాయనం అశ్వగంధ సమ్మిళితంతో తయారు చేసిన మెడిసిన్ మీద మీకు అభిప్రాయం ఏంటి? మీకుండే అభిప్రాయం చెప్పండి.
శిలాజిత్ రసాయనం అంటే శిల అంటే రాయ, రాయ ఇది డివైడ్ అయిన తర్వాత ఏది రసం బయలుదేరుతుంది అది శిలాజిత్. శిలాకి శిలా రాయకి ఇరిగి పెట్టేసి ఏది బయలుదేరుతుంది అది శిలాజితం, అది రసం, అది ఒక రాసాయనిక పదార్థం. అందులో చాలా చాలా గుణం ఉంటుంది. అది శరీరంకి చాలా పనిచేస్తుంది. అది శిలాజిత రసాయనం అది శుద్ధి చేసుకుని అది మనం <clears throat> ఆయుర్వేదం ప్రకారంగా ధన్వంతరి శాస్త్ర ప్రకారంగా వాడితే అది మనకి చాలా ఉపయోగం పడుతుంది. శిలాజిత రసాయనం <clears throat> వాడిన తర్వాత మనుషులకి రాసాయనిక పదార్థం, మనుషులకి స్టెమినా పవర్, ఇమ్యూనిటీ పవర్, శరీరంకి ప్రతి రోగాలకి ప్రతి జాబుకి అన్నిటికీ ఎక్కువ పనిచేస్తుంది. శిలాజిత రసాయనం అంటే అంటే చాలా శరీరంకి చాలా అమృతంలాగా పనిచేస్తుంది.
అదే ఇంచుమించుగా సంజీవినిలా పనిచేస్తుంది.
సంజీవన్
సంజీవినిలా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
ఈ ఇకపోతే మీరన్నట్టు మంచి ఇమ్యూనిటీ వస్తుంది. కానీ ముఖ్యంగా అది పనిచేసేది ఎనభై రెండు వాతాల మీద, ముఖ్యంగా ఆమవాతం మీద అద్భుతంగా పనిచేస్తుంది. ఇది నా అనుభవంతో ఇరవై రెండు సంవత్సరాల నుంచి చేస్తుండేటువంటి వైద్యం. అయితే ఈ స్పాండిలైటిస్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, వెన్నుపూస కానీ, ఎన్ని ఎంటైర్ బాడీ అస్థి సంహారక అంటే అస్థి దుమ్ముల మీద, శరీరంలో ఉండేటువంటి దుమ్ములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద ఇది అద్భుతంగా పనిచేస్తుంది. బోను లోపల ఉండేటువంటి మజ్జ కూడా తయారవుతుంది. అది ఈ శిలాజిత్ యొక్క గొప్పతనం. మీరు చెప్పింది మంచి రెసిస్టెన్స్ పవర్, రెసిస్టెన్స్ పవర్ వస్తుంది, మంచి ధాతుపుష్టి కలుగుతుంది, మంచి ఎనర్జెటిక్గా పనిచేస్తుంది, ఒక టానిక్లా పనిచేస్తుంది. మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. అయినా ఈ వాతాల మీద కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
దాని మీద కూడా మీ అభిప్రాయం ఏమైనా ఉందా? ఎప్పుడైనా వాతాల మీద ఉపయోగించారా?
నేను ఆయుర్వేద ట్రీట్మెంట్ చేస్తున్నాము, ప్రతి రోగాలు కూడా చేస్తున్నాము. అయితే శిలాజిత్ రసాయనం చాలామందికి ఇచ్చినాము. ఇమ్యూనిటీ పవర్ గురించి, స్టెమినా పవర్ గురించి, తర్వాత వాతంకి, బ్రెయిన్కి, హార్ట్కి, చాలా రకరకాల జబ్బులు కూడా శిలాజిత రసాయనం బాగా పనిచేస్తుంది.
ఉమ్. ఉమ్. ఒక కోడిని తీసుకుని మీరు ఎక్స్పెరిమెంట్ చేయండి. ఒక కోడిని తీసుకుని దానికి దుమ్ము ఇలా ఇరిసేసి ఈ శిలాజిత్తు రసాయనం అప్లై చేసి మళ్ళీ దానికి ఒక కట్టు కట్టారు అనుకోండి, ఒక వారం రోజులు పోయిన తర్వాత చూస్తే అది అతుక్కుపోయి ఉంటుంది.
తగ్గిపోతుంది.
చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ రకంగా ఈ శిలాజిత్తు రసాయనము మనిషికి అన్ని విధాల ఇది అన్ని కోణాలలో అన్ని వ్యాధుల మీద దాని యొక్క మోతాదును అనుసరించి అనుపానాన్ని అనుసరించి వాడగలిగినటువంటి వాళ్లకు ఎనభై రెండు విధాలు ఎనభై వ్యాధుల మీద పనిచేస్తుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సుధామ్ గారు నమస్కారం.
అలా నేను కొంత.